అందరికీ నమస్తే. పూర్వకాలంలో మనకు తెలిసిన A, B, AB, O అనే 4 బ్లడ్ గ్రూపులే ఉండేవి. ఆ తర్వాత రీసెస్ ఫ్యాక్టర్ ద్వారా ప్లస్, మైనస్ వేరుచేశారు. ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా చాలామందికి ఇదే చుట్టుపరిచయముంది. కాని శాస్త్రజ్ఞులు వేలాది సంవత్సరాలుగా రక్తం మీద చేస్తున్న అధ్యయనాల్లో మరో సత్యాన్ని బయటపెట్టారు. మనం ఊహించినంత అరుదైన బ్లడ్ గ్రూపులు కూడా ఉన్నాయని. ఇది కేవలం శాస్త్రీయ ఆవిష్కరణ కాదు, ఒక మనిషి ప్రాణాన్ని ప్రభావితం చేసే అరుదైన నిజం. ఇది మనకు తెలిసిన A+, O-, AB లాంటి సాధారణ బ్లడ్ గ్రూప్ కాదు. ఇది ప్రపంచంలో ఒకే ఒక్కరికి మాత్రమే ఉన్న ప్రత్యేకమైన రక్తం. ఆ మహిళ ఇప్పుడే మనతో పాటు జీవిస్తోంది. ఆమె శరీరంలో ఉన్న ఈ అరుదైన బ్లడ్ గ్రూప్కు గ్వాడా నెగటివ్ అనే పేరు పెట్టారు. ఇది ప్రపంచంలో ఇప్పటివరకు గుర్తించిన 48వ బ్లడ్ గ్రూపు. ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా 47 రకాల బ్లడ్ గ్రూపులు గుర్తించారు. అయితే ఇప్పుడు ఫ్రాన్స్ దేశానికి చెందిన గ్వాడెలోప్ అనే చిన్న ద్వీపంలో ఉన్న 54 ఏళ్ల మహిళ శరీరంలో 48వ రక్తగుణం కనిపెట్టారు. ఆమె రక్తం ఏ బ్లడ్ బ్యాంకులో ఏ గ్రూప్కి సరిపోలలేదు. ఇది అర్థంకాని జీవరహస్యంలా మారింది. 2011లో ఆ మహిళ ఒక సాధారణ శస్త్రచికిత్సకు రక్తపరీక్షలు చేయించుకుంది. అప్పుడే వైద్యులు ఈమె రక్తంలో ఏదో తేడా ఉంది అని గ్రహించారు. కాని అప్పటి ఉన్న సాంకేతిక పరిజ్ఞానం తక్కువగా ఉండడంతో దీన్ని సరిగ్గా విశ్లేషించలేకపోయారు. ఆమె రక్తంలో EMM అనే యాంటీజెన్ లేదు. ఇదే అసలు విషయం. ఈ EMM antigen మన శరీరంలో ఎర్ర రక్తకణాలను గుర్తించే కోడ్లా పనిచేస్తుంది. మన శరీరం ఇది మనదే అని గుర్తించే ప్రక్రియలో కీలకం. అది లేకపోవడమంటే ఆమె శరీరంలో వచ్చే ఏ రక్తాన్నైనా శరీరం తిరస్కరించేస్తుంది. ఇదంతా ఎలా నిర్ధారణ అయింది? 2019 తర్వాత వచ్చిన జీనోమ్ సీక్వెన్సింగ్ ఆధునిక సాంకేతికత వల్ల ఆమె రక్తంలోని జన్యువుల విశ్లేషణ మొదలైంది. థియరీ బెర్నార్డ్ అనే పరిశోధకుడు అతని బృందం చేసిన పరిశోధనల ద్వారా ఈ రక్తంలోని EMM antigen లేకపోవడానికి వారసత్వంగా వచ్చిన జన్యు వైవిధ్యం కారణమని తేలింది. ఆమె తల్లిదండ్రుల్లో ఇద్దరిలోనూ ఇది ఉండడంతో ఆమెకి సంక్రమించింది. ఇది శరీరానికి మంచిదా, ప్రమాదమా? ఈ రక్తగ్రూపు ఉన్నవారు ప్రపంచంలో అత్యంత అరుదైనవారు. ఎందుకంటే వారికి అవసరమైన రక్తాన్ని ఒక్కరి నుంచే తీసుకోవాలి, అదే బ్లడ్ గ్రూపు ఉన్నవారి నుంచే. కాని ప్రపంచంలో ఇది కలిగి ఉన్నది ఒకరే. అంటే ఆమెకు రక్తం అవసరం అయినప్పుడు ఎవ్వరిచేతా దొరకదు. అలాంటప్పుడు ఒకే మార్గం, తానే తన రక్తాన్ని ముందుగానే తీసుకొని భద్రంగా స్టోర్ చేసుకోవాలి. ఇందులోని కీలకమైన విషయాన్ని మైక్రోబయాలజిస్టు డాక్టర్ షణ్ముఖప్రియగారు వివరించారు. ఇలాంటి అరుదైన బ్లడ్ గ్రూపు ఉన్నవారు తమ రక్తాన్ని ముందుగానే తీసుకుని నిల్వ చెయ్యవచ్చు. ప్లాస్మా లాంటి కొన్ని భాగాలు ఇతరుల నుంచి తీసుకోవచ్చు. కాని ఎర్ర రక్తకణాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి తమ శరీరం ఒప్పుకోదు.
ప్రపంచంలో మరెవరైనా ఉన్నారా? ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఈ రక్తగుణం కలిగి ఉన్నది ఒక్కరే. కాని ఆమె పుట్టిన గ్వాడేలోప్ ద్వీపం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో మరెవరైనా ఇలాంటివారు ఉంటారేమో అన్న ఉద్దేశంతో శాస్త్రజ్ఞులు అన్వేషణ కొనసాగిస్తున్నారు. ఇది కేవలం ఒక వ్యక్తికి సంబంధించిన విషయం కాదు. భవిష్యత్తులో ఎప్పుడైనా ఇదే రక్తగ్రూపు అవసరమయ్యే ప్రమాదం ఇంకెవరినైనా ఎదుర్కోవచ్చు. అందుకే ఇది అంత గొప్ప శాస్త్రీయ ప్రగతిగా చెబుతున్నారు. ఇది బాంబే బ్లడ్ గ్రూప్ కన్నా అరుదా? బాంబే బ్లడ్ గ్రూప్ గురించి మనలో చాలామందికి తెలుసు. దాంట్లో హెచ్ యాంటీజెన్ ఉండదు. ఇది లక్షల్లో ఒకరిలో కనిపిస్తుంది. గ్వాడా నెగటివ్ బ్లడ్ గ్రూప్ మాత్రం ఇప్పుడు వరకు గుర్తించిన వ్యక్తి ఒకే ఒక్కరు. ఇలాంటి అరుదైన నిజాలు మనకు ఒక విషయం గుర్తుచేస్తాయి. మన శరీరంలోని ప్రతి అణువు కూడా అద్భుతమే. ఒక్కరికి మాత్రమే ఉన్న రక్తం గురించి తెలుసుకోవడమనేది మన ఆరోగ్యం, మన వైద్య పరిజ్ఞానం ఏ స్థాయికి చేరిందో చూపిస్తుంది. మీరు కూడా మీ బ్లడ్ గ్రూపును తెలుసుకోండి. అవసరమైతే రక్తదానం చేసే మనోభావాన్ని పెంచుకోండి. ఈ కథ మీకు కొత్తగా అనిపిస్తే వీడియోకు లైక్ వేసి కామెంట్స్లో మీ అభిప్రాయం తెలియచెయ్యండి. ఇంకా ఇలాంటి ఆరోగ్య శాస్త్ర విశేషాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చెయ్యండి. Thank you.